Praise the Lord. చేరొచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో, శాంతి ఛానల్లో it's time for change అనేటువంటి నినాదంతో ముందుకు సాగుతున్నటువంటి లోకల్ క్రిస్టియన్ ఛానల్, ఈ ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మీకు, మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రాదులకు హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని పలుకుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ఇక్కడ కలుసుకున్నాం. ఒకవేళ మీరు టీవీ ఆన్ చేయడం బై మిస్టేక్ అయి ఉండొచ్చు, లేదా వాంటెడ్లీ కూడా మీరు ఆన్ చేసి ఉండొచ్చు. ఒకవేళ వేరే ఛానల్స్ చూస్తున్న సమయంలో ఈ ఛానల్ చూడడం, వేరే ప్రోగ్రామ్స్ చూస్తున్న టైంలో ఈ ప్రోగ్రామ్ చూడడం, అన్ఎక్స్పెక్టెడ్ కలయిక కావచ్చు, ఎక్స్పెక్టెడ్ కలయిక కావచ్చు. మనం కలుసుకున్నాం కొన్ని నిమిషాలు, అలాగే స్టే ట్యూన్. దయచేసి ఛానల్ మార్చొద్దు. నేను మీ సహోదరుని, నా పేరు సంతోష్, నేను నెల్లూరులో ఉంటాను. నెల్లూరులో ఉండి గత ముప్పై సంవత్సరాలుగా ప్రభు సేవలో కొనసాగుతున్నాను. కనుక మీ మీ పరిచయాలు నాకు అవసరం, మీరు పరిచయం చేసుకోవచ్చు. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో I'm so and so from so and so place అని మీరు పెట్టవచ్చు. జస్ట్ ఒక హాయ్, ప్రైజ్ లార్డ్ నేను చెప్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు, ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. If you want to share something with me, you can share. You have freedom to share with me as I'm your family member and your brother in Christ. దేవుని స్తోత్రం.
ఈ సమయంలో ఈ కార్యక్రమం ఒకవేళ మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ కార్యక్రమాన్ని గురించి మీ అభిప్రాయం, మీ మనసులో కొన్ని అభిప్రాయాలు ఏర్పడి ఉంటాయి. అభిప్రాయాల్ని కొన్నిటిని, అన్నిటినీ వీలైతే అన్నిటినీ, లేకపోతే కొన్నిటిని మీరు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. క్రిస్టియన్ ప్రోగ్రామ్స్ చూసేటువంటి అలవాటు కొంతమందికి లేకపోవచ్చు. ఏదంటే ఒక సాంగ్ బిట్టు, లేకపోతే సాంగ్ బిట్టు ఉండదు, లేదా యాడ్ బిట్, స్టార్టింగ్, ఇంట్రడక్షన్, మళ్ళీ తర్వాత మెసేజ్ మెసేజ్ అంటారు, తర్వాత మళ్ళీ కంక్లూజన్, మళ్ళీ అడ్రస్, ఇవన్నీ చూపిస్తారు. అని క్రిస్టియన్ మెసేజ్ల పట్ల ప్రజలకి చాలామందికి పెద్ద ఆసక్తి లేదేమో అనిపిస్తుంది. మన క్రిస్టియన్ పీపుల్ ఎక్కువ మ్యూజిక్ని లవ్ చేస్తారు, సంగీతాన్ని ప్రేమిస్తారు. కనుక ఏదైనా సాంగ్స్ ఈవెంట్ అయితే, సాంగ్స్ ఎపిసోడ్ కానీ అయితేనా దాన్ని ప్రజలు ఆస్వాదిస్తారు. కానీ ఇది అటువంటి కార్యక్రమం కాదు. వాక్యాన్ని వ్యాఖ్యానించడానికి, వాక్యంలో ఉన్న లోతైన సత్యాలు గ్రహించడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ ప్రోగ్రామ్ అని నేను భావిస్తున్నాను. కాబట్టి this is your family channel, this is your family program. దేవుని స్తోత్రం. మీ ఇంట్లో పెద్దవారు ఉన్నట్లయితే sixty plus, seventy plus, eighty plus అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి నా సాధారణమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. పెద్దలు వాళ్ళని మనం రెస్పెక్ట్ చేయాలి. పెద్దలైన తల్లులకి, పెద్దలైన తండ్రులకి, వారందరికీ నా హృదయ లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. నిన్నటి ఎపిసోడ్లో the fire that consumes, the fire that destroys, the fire that annihilates, నిర్మూలనం చేసేటువంటి, లేకపోతే ఏమీ లేకుండా చేసేటువంటి, శూన్యంగా మార్చేటువంటి అగ్ని గురించి, అగ్ని స్వభావాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ ఈ అగ్ని ఒక లిటరల్ అగ్ని, అక్షరార్థమైన అగ్ని సాహిత్యాన్ని తగలబెట్టిందని, ఒకప్పుడు మంచి సాహిత్యమును ఎంచబడినది, అది మంచి సాహిత్యము కాదు అని సువార్త వెలుగులో తెలుసుకున్న తర్వాత ఆ సాహిత్యము, మాంత్రిక సాహిత్యము తన వెలుగును కోల్పోయినప్పుడు, తన ఎక్స్పైరీ డేట్ అయిపోయినప్పుడు, మాంత్రిక తాంత్రిక విద్యలకి, లోక తర్కశాస్త్రాలకి, లోక శాస్త్రాలకి, థియాలజీస్కి, ఫిలాసఫీస్కి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందేమో, కానీ సువార్తకి మాత్రం ఎక్స్పైరీ డేట్ లేదు. ఎందుకంటే it works for ever. అంటే పరలోక రాజ్యంలో కూడా సువార్త పనికి వస్తుందా అని కాదు. పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు యుగ యుగాలు ఉంటాము, సువార్త సత్యం ఇది.
ఆయన్ని విశ్వసించిన దాని ఫలితంగా స్వర్గంలో నిత్య జీవాన్ని, ఇటర్నల్ లైఫ్ అనుభవిస్తూ ఉంటున్నాము అనేది సువార్త ద్వారా కలిగిన బ్లెస్సింగ్. అది heaven is a blessing because of the gospel. స్వర్గము అనేది సువార్త ద్వారా మనకు కలిగేటువంటి ఆశీర్వాదం. సువార్తను విని విశ్వసించాం కనుక మనం స్వర్గ ప్రవేశం చేస్తున్నాం. సువార్త పక్షాన శ్రమలు అనుభవిస్తున్నాం కనుక మనం స్వర్గ ప్రవేశం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా మనం ఆలోచించాం ఒక సత్యరాహిత్యం, సత్యం లేకపోవడం, సత్యాన్ని ఎరగకపోవడం అనేటువంటి ఒక స్థితిని, ఒక అమాయకపు స్థితిని కావచ్చు, అజ్ఞానపు స్థితిని కావచ్చు. దేవుడు ఏ దినములను చూచి చూడనట్టుగా ఉండిన అటు దినములు కావచ్చు. అటువంటి సత్యము బయలుపరచబడినప్పటికీ సత్యాన్ని గ్రహించనటువంటి రోజుల్లో, సత్యరాహిత్యములో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనేటువంటి సంగతిని మేము వినలేదు అని వాళ్ళు ఒప్పుకున్న సందర్భంలో, వినలేదు కాబట్టి వినలేదని ఒప్పుకున్నారు. వింటే ఎస్ విన్నామండి, కానీ పొందుకోలేదని చెప్పిండేవాళ్ళు. మేము వినలేదు కనుక మేము పొందుకోలేదు, వినలేదు కనుక ఎరుగలేదు, ఎరుగలేదు కనుక పొందుకోలేదు. దేవుని స్తోత్రం. పొందుకోలేదు కాబట్టి ఈ ప్రశ్న మాకు విచిత్రంగా అనిపించింది. ఈ ప్రశ్న అంత సమంజసం కాదేమో అనిపించి ఉండొచ్చు వాళ్ళకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న ఆలోచించినట్టు మూడో విషయం, సైతాను కార్యాలు, దుష్టక్రియలకు ఒక అంతం పలకబడింది శక్తి అనేటువంటి అగ్ని ద్వారా. దైవశక్తి అనేటువంటి అగ్ని, దేవుడు అగ్ని అయినప్పుడు దైవశక్తిని కూడా అగ్నిగా మనం పోల్చుకున్నప్పుడు దైవ సత్యం, దేవుని గురించిన సత్యం, దేవుడు బయలుపరిచిన సత్యం అనేది అగ్ని అయినప్పుడు అగ్ని ముందు సత్యరాహిత్యం కాల్చివేయబడుతుందని, దైవశక్తి అనేటువంటి అగ్ని ముందు సైతాను కార్యాలు, అపవాది క్రియలు లయమైపోతాయని, కాలి బూడిదైపోతాయని, అనగా అవి లేకుండా పోతాయని, వాటికి ఒక ముగింపు, చరమగీతం పాడబడుతుందని మనం మాట్లాడుకున్నాం. అంతేకాకుండా ఒక సమావేశం, స్తోత్రం, ఒక వ్యక్తి యొక్క సము సమయోచితమైనటువంటి లేదా సమయస్ఫూర్తిని బట్టి, స్తోత్రం, హల్లెలూయా. అంటే సభలో గలిబిలి ఉంది, గందరగోళం ఉంది, అయోమయం ఉంది, కేకలు ఉన్నాయి. ఆ కేకలు అపోలజెటిక్ క్రైస్ క్రైసిస్ కాదు, అనగా వాళ్ళ తమ తాము ఏ దేవత యందు, ఏ దేవుడు యందు విశ్వాసం ఉంచారో ఆ దేవుడు వాస్తవమే, ఆయన అబద్ధికుడు కాదు, ఆమె అబద్ధికురాలు కాదు అని నిరూపించడానికి వేరే మతాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఇదే సత్యము అని భావించినటువంటి ప్రజల కేకలు మనకు అక్కడ వినిపించాయి. సైతాను కార్యాలు.
దైవ కార్యాలు జరుగుతున్నాయి అనగా సాతాను కార్యాలు కూడా జరుగుతున్నాయని అర్థం. ఒకే లోకంలో ఒకే ప్రదేశంలో దైవ కార్యాలు సైతాను కార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. శక్తి అనేటువంటి దైవ శక్తి యొక్క ప్రదర్శన, because of the manifestation of the power of God or glory of God, we couldn't see the works of the devil. నాలుగో విషయము, ఒక సమావేశానికి వాళ్ళు ఫుల్ స్టాప్ చెప్పారని కాదు, వాళ్ళు ఒక కామా పెట్టారు, సశేషం పెట్టారు. సరే, we will meet later, we will meet next time, that's why you don't make any further noise or disturbances అన్నట్టుగా ఆ సభ క్లోజ్ అయింది, సభ ముగించబడింది. షాలోమ్ అని చెప్పినటువంటి పలుకుల ద్వారా అది ముగించబడి ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న ఆలోచించాం. సత్యరాహిత్యాన్నైనా, సైతాను కార్యాలనైనా, ఒక సమావేశాన్నైనా అంతం చేసేటువంటి, దహించేసేటువంటి శక్తి కలిగినటువంటి అగ్ని, the fire that has capacity to burn all truthlessness and the literature and the works of the devil and the assembly. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనకు సమయం కొద్దిగా ఉంది కనుక చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమం ముందుకు సాగుదాం. మనం ఇప్పటి వరకు సుమారు ఇరవైకి పైగా, ఇరవై ఒకటి ఇరవైకి పైగా సందేశాలు అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయంలో వినడం జరిగింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు సందేశాలు, లేకపోతే ఇంకొక ఐదారు సందేశాలతో మనం అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయ ధ్యానాలు ముగించబోతున్నాం. అనగా అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం కూడా వచ్చే నెల చివరి వరకు, లేకపోతే వచ్చే నెల కవర్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. మనకు సమయం కొద్దిగా ఉంది, మనం స్టడీ చేయాల్సింది చాలా ఉంది. ఇంచుమించు ఒక అధ్యాయంలో మోస్ట్లీ ఎవ్రీ వర్డ్స్, ప్రతి వాక్యాన్ని మనం టచ్ చేస్తూనే వస్తున్నాం. కాబట్టి ఒక దేవుని సేవకునిగా దేవుడు నాకు ఇచ్చినట్టు పరిమితమైనటువంటి కృప చొప్పున, లేకపోతే పరిమితమైన జ్ఞానము చొప్పున నేను దీన్ని డీల్ చేయడం జరుగుతుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, ఈ సమయంలో మీకు వందనాలు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తున్నాం.
ఈ సమయంలోనైనా మీ మాటలు వినడానికి మేము కూడుకుని వచ్చాం. మీ మాటల ద్వారా మమ్మల్ని మా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. అంతేకాకుండా ఈ సమయంలో దేవుని వాక్యం వినాలి కదా అనేటువంటి ఉద్దేశంతో తమ శారీరక బలహీనతలు లెక్క చేయకుండా, ఒకవేళ బీపీ పెరిగిన బీపీ కావచ్చు, లో అయిన బీపీ కావచ్చు, లేకపోతే పెరిగినట్టు షుగర్ లెవెల్స్ కావచ్చు, ఇంకా ఇటువంటి సమస్యలతో ఉన్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం ప్రభువా. బ్లడ్లో హెచ్బి పర్సెంట్ చాలా తక్కువగా ఉన్నవారు ఉన్నారు కొంతమంది, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా మీ దాసుని మీరు మరుగు చేయండి. మీ మెల్లని చల్లని స్వరాన్ని మీరు మాకు వినిపించండి. దేవుని స్తోత్రం. ఈ వింటున్నటువంటి వారు కూడా మాట్లాడింది ఎవరు, సందేశం ఇచ్చింది ఎవరు అని ఆలోచించకుండా, ఎవరు మాట్లాడినా దేవ సందేశమే, ఎవరు మాట్లాడినా దైవికమైన సత్యమే తెలియజేస్తున్నారని ఆత్మలో వివేచిస్తూ అర్థం చేసుకుని ముందుకు సాగలుగుతూ సాయం చేయమని అడుగుతున్నాం. సార్వత్రిక సంఘము కొరకు, సకల పరిశుద్ధుల కొరకే మీకు వందనం చేస్తున్నాం. ముందునాటి కార్యక్రమం మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని వేడుకుంటూ, మీ దాసుని ద్వారా మీ ప్రజలతో మాట్లాడమని వేడుకుంటూ, ఈ కార్యక్రమం యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారు కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టమని కోరుతున్నాను. తండ్రి, మా ప్రాంతాల్లో, మా దేశంలో గొప్ప ఉద్యమాన్ని మీరు తీసుకునండి, మీ కార్యం జరిగించమని వేడుకుంటూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. మన సమయం కొద్దిగా ఉంది, ఇంకొక పద్నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది. పద్నాలుగు నిమిషాల్లో మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
ఎస్, స్తోత్రం, హల్లెలూయా. God kept releasing a flow of extraordinary miracles through the hands of Paul. పౌలు చేతుల ద్వారా, పౌలు పరిచర్యలో, పౌలు ద్వారా, అనగా పౌలులో ఉన్నటువంటి క్రీస్తు, పౌలుకు వెలుపలున్న క్రీస్తు పౌలులోకి ప్రవేశించి పౌలులో చొచ్చుకొని పోయి పౌలు ద్వారా జరిగించినటువంటి కార్యాలు. పరకాయ ప్రవేశం అన్నట్టుగా పౌలు శరీరములో ప్రవేశించినటువంటి క్రీస్తు ఆత్మ, దేవుని ఆత్మ మన శరీరంలో కూడా పరకాయ ప్రవేశం అని జస్ట్ అన్నాను, కానీ అలాగా దేవుని వాక్యం మన లోపలికి వస్తుంది. దేవుని వాక్యం వచ్చి మనలోకి వచ్చి మనల్ని మారుస్తుంది.
ఇట్టి దేవుని వాక్యాన్ని, మనలోకి వస్తున్నటువంటి దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు. మేము మాలాంటి వాళ్ళు బోధిస్తున్నారు, ప్రీచింగ్ చేస్తున్నారు, టీచింగ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ దీని ద్వారా ఏం జరుగుతుందంటే దైవ కార్యాలు జరుగుతున్నాయి, ఇన్సైడ్గా, అవుట్ సైడ్గా. అవుట్ సైడ్ అంటున్నప్పుడు నా శరీరానికి కావలసినటువంటి స్వస్థత, ఒకవేళ ఆర్థరైటిస్ సంబంధించినటువంటి పెయిన్స్ కావచ్చు, లేకపోతే యూరిక్ యాసిడ్ లెవెల్స్కి సంబంధించినటువంటి పెయిన్స్ కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, గౌట్ పెయిన్స్, ఇంకా ఏదైనా ఒకవేళ స్కిన్ ప్రాబ్లమ్సే కావచ్చు, అలర్జీస్ కావచ్చు, ఇటువంటివి కావచ్చు. ఎటువంటి వ్యాధి అయినా కానీ వాక్యము ద్వారా వాక్యములోని శక్తికి ముందు ప్రణమిల్లాల్సిందే. అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో వాడుక భాషలో మనం చదువుకుందాం. స్తోత్రం,
దేవుడు పౌలు ద్వారా ఎన్నో మహత్కార్యములు చేశాడు.
దేవుని స్తోత్రం. కేవలము పౌలు ద్వారానే కాదు, పౌలు ద్వారా ఎందుకు ఇలా మాట అంటున్నానంటే అపోలో ద్వారా కూడా దేవ కార్యాలు జరిగి ఉండొచ్చు. ఒకవేళ కేవలం పౌలు ద్వారానే జరిగే అనుకుందాం, అప్పుడు నా ఒక్కడి వల్లే కార్యాలు జరుగుతున్నాయి, నేనొక్కడే భక్తుడేమో, నేనొక్కడే పరిశుద్ధునేమో, నన్నొక్కడనే దేవుడు వాడుకుంటున్నాడేమో అన్నట్టు అతిశయంలోకి వస్తాం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు దైవ కార్యాలు. దైవ కార్యాలు ఏంటి? What are the works of God అని ఈ మాట చెప్పినప్పుడు యోహాను సువార్త ఆరో అధ్యాయంలో దేవుని విశ్వసించడమే దేవుని క్రియ అని చెప్పి రాయబడింది. కాబట్టి దేవుని క్రియలను పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని ప్రయత్నం చేయొద్దు, కానీ విశ్వసించడం, believing itself is a work of God. అది దేవుడు చేసే పని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవ కార్యమని ఎంచబడినటువంటి అట్టి అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవ కార్యాలు ఏంటి అనే దాని గురించి నాలుగు కార్యాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట పంతొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం.
అపోలో కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా,
Yes yes Lord, yes. పై ప్రదేశాల్లో సంచరించాడు అని రాయబడింది. దేవుని కార్యాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ మాట చెప్పినప్పుడు సంచరించాడు అని అన్నప్పుడు ఆదికాండము పదమూడవ అధ్యాయం పదిహేడు వచనం, నీవు లేచి, నీవు లేచి అనే మాట పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో మనకందరికీ తెలిసిన మాటే. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చినని అబ్రాముతో చెప్పాను. ఇక్కడ రాయబడిన మాట స్తోత్రం.
ఏమని రాయబడిందంటే, దేశము యొక్క పొడవునను వెడల్పునను దానిలో సంచరించుము, అది నీదగునని తాను పిలుచుకున్నటువంటి, తాను లేవనెత్తినటువంటి, తాను వాగ్దాన దేశం ఇస్తానని చెప్పినటువంటి అబ్రహాముతో చెప్పబడిన మాట. నువ్వు సంచరించు, నువ్వు ప్రదక్షిణ చేయి, ప్రతిజ్ఞలు అని కాదు. నీవు వెడల్పునను పొడవునను, అనగా తూర్పు పడమర కావచ్చు, ఉత్తర దక్షిణ ధ్రువాలు కావచ్చు, ఎక్కడికైనా నువ్వు you just roam, you just walk, you just go here and there. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Then ఏం జరుగుతుంది? Then it would be yours. ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అపోలో కొరింథీలో ఉన్నప్పుడు, కొరింథీలో పరిచర్య చేస్తున్నప్పుడు పౌలు కొన్ని వేరు వేరు ప్రదేశాలు, సరే కొరింథీలో బ్రదర్ ఉన్నాడు కాబట్టి వేరే చోట చూసుకుందాంలే అని తిరుగుతున్నటువంటి సందర్భం. దేవుడు సృష్టికర్త అయిన దేవుడు మనల్ని సంచరింపజేసేటువంటి దేవుడు. He's a mobilizing God. మనల్ని సంచారకులుగా మార్చేటువంటి దేవుడు. సంచరింప చేయడం అనేది దైవ కార్యం. సంచరించాలనుకుంటారు, అందరూ సంచరించారు. అబ్రహాము యొక్క కుమారుడు అని ఎంచబడినటువంటి పౌలు గారు సంచరించారు. తానేదో ప్లాన్ చేసుకొని సర్వలోకానికి వెళ్ళాలి అనే ప్లాన్ ప్రకారం సంచరించిన వాడు కాదు, దేవుడు సంచరింపజేశాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటో వచనమే చివరి భాగం. మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా వారేం చెప్పారు, తర్వాత పౌలు ఏం చెప్పాడు, తర్వాత వాళ్ళకేం జరిగింది అనే మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. రెండోది ఒక సంభాషణ జరిగింది పౌలుకి పన్నెండు మందికి, పౌలుకి పన్నెండు మందికి, పౌలుకి పన్నెండు మందికి. దేవుని స్తోత్రం. ఒక డైలాగ్ జరిగింది. అనగా డై అంటే ఇద్దరు, లోగోస్ మాట, డైలాగ్ అంటే రెండు మాటలు అని అర్థం. నేను బాగున్నారా అని అడిగాను, అవతల నుంచి ఆన్సర్ చేసేవాళ్ళు ఉండాలి. నేను బాగున్నారా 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 ఎన్నిసార్లు అడిగినా కానీ రెస్పాన్స్ లేదనుకుంటే అవతల వ్యక్తి లేడని అర్థం. అటుటప్పుడు నా ప్రశ్నలకు ఇంకెన్నిసార్లు ప్రశ్నించినా దానివల్ల ఫలితం లేదని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రెండవ విషయము, అతన్ని సంభాషింపజేశాడు. నువ్వు సంభాషించలేనప్పుడు, నువ్వు సేవ చేయలేనప్పుడు, పన్నెండు మంది శిష్యులు సంభాషించేది యేసు ప్రభు ఒక స్త్రీతో సంభా సంభాషించాడు. అమ్మానే సంబోధన చేశాడు, బాగానే ఉంది. తర్వాత సంభాషణ చేశాడు, సంభాషణ చేసి సువార్తను ప్రకటించాడు. సంభాషణ చేసి తనను తాను బయలుపరుచుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏం జరుగుతుంది ఇక్కడ, పౌలు ద్వారా ఏం జరుగుతుంది అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచిస్తున్నాం. ఆయన సంచరింపజేసిన దేవుడని, సంభాషింపజేసిన దేవుడని మూడవదిగా మనం గమనిస్తే పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో గమనిస్తే,
అయితే కొందరు కఠినపరచబడిన వారై
కొందరు కఠినపరచబడిన వారై
ఒప్పుకొనక జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకొని ప్రతిదినము తరుణ్ అను ఒక ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను.
ఎస్ చాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో కొందరు కఠినపరచబడి అనగా యాక్సెప్ట్ చేయకుండా, రిసీవ్ చేయకుండా, రిజెక్ట్ చేస్తూ రిలక్టెంట్గా మారుతున్నప్పుడు, స్తోత్రం, కొందరు అలా చేశారు అని రాయబడింది. అటువంటి సమయంలో అతడు వారిని విడిచి, ఆ ప్రదేశాన్ని విడిచి శిష్యులను తన కొరకు ప్రత్యేకపరుచుకొని అని కాదు, ఆల్రెడీ ప్రత్యేకపరుచుకున్నాడు. ప్రత్యేకపరచబడిన శిష్యులు who will go with me? పేతురు ఆ రోజు నాతో చేపలు పట్టడానికి ఎవరు వస్తారని అడిగినట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, మనిషి ద్వారా దేవుడు ఏదైనా చేయగలడు. ఎస్, నీ ద్వారా దేవుడు ఏదైనా చేయగలడు. నన్ను బలపరచు వాని ద్వారా నేను సమస్తము చేయగలను. ఎస్, సమస్తము నేను చేయడము కాదు, నా ద్వారా దేవుడు చేయించగలడు కూడా. రెండింటికి పెద్ద తేడా ఉండకపోవచ్చు, జనరల్గా చూస్తే తేడా ఉంది. మూడో విషయము, ఒక సమయోచితమైన జ్ఞానాన్ని పొందుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆ టైంకి ఏం ఆన్సర్ ఇవ్వాలి, ఆ టైంకి ఏం చెప్పాలి, వారి ఆవేశాన్ని ఎలా అణచాలి అనేటువంటి ఉద్దేశంతో, అంటే కొంతమందిని ఉద్దేశించి it's better to leave from here. అతను ఏదో ప్రార్థన చేస్తున్నాడు అని కాదు, ప్రార్థన చేసినప్పుడు నడిపింపు వచ్చిందని కాదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఆయన సంచరింపజేశాడని, రెండోది సంభాషింపజేశాడని, మూడోది సమయోచితమైన జ్ఞానం ఇచ్చాడని, నాలుగో మాట చెప్పి నేను ముగించేస్తాను. పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
సూచక క్రియలను చేయించాడు. అంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు పెద్ద తేడా ఏం లేదు, ఇంచుమించు పర్యాయ పదాల్లాగే అక్కడ ఉపయోగించబడుతున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, సంచరింపజేసిన దేవుడు, సంభాషింపజేసిన దేవుడు, అంతేకాకుండా స్తోత్రం పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉన్నట్టుగా మనం చదువుకున్నాం. ప్రత్యేకపరుచుకొని అనగా సమయోచితమైన జ్ఞానం. ఇప్పుడు చేయాల్సిన పని డివైడ్ చేయాలి, లేకపోతే వాళ్ళని తీసుకోవాలి, వాళ్ళని తీసుకొని పక్కనకి వెళ్ళాలి, వాళ్ళని సాక్టిఫై చేయాలి, వాళ్ళని స్పెషల్గా ట్రీట్ చేయాలి అనే విధంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయోచితమైన జ్ఞానం ఇచ్చాడు. దేవుని బిడ్డలు ఇలా ఆలోచించాలి, సూచక్రియలు చేయాలి. సూచక్రియలు చేయాలంటే మార్కు సువార్త పదహారో అధ్యాయంలో మనకు తెలిసిన మాటే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడతాయి. సరే, కనబడితే కనబడచ్చు, గ్యారంటీ లేదని కాదు. స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం మన మూలవాక్యమే కనుక మన దాంట్లోకి వెళ్ళలేదు. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతమైన కార్యములను చేయించాడు. స్తోత్రం, హల్లెలూయా. మనకి ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, సంచరింపజేసి సంభాషింపజేసి సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించిన దేవుడు ఇంకా ఏం చేశాడు అంటే పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో సూచక్రియలు చేయించాడని చెప్పుకున్నాం. దేవుడు పక్షపాతి కాదు. ఎందుకు చెప్తున్నాను పక్షపాతి కాడని? అనగా ఒక వ్యక్తికో లేకపోతే ఒక ప్రాంతానికో ఒక ఆర్గనైజేషన్కో పరిమితమైపోయి దేవుడు వ్యవహరించడం లేదు. మన మధ్యలో కులాల్ని ఆయన చూడడం లేదు, మన మధ్యలో మతాల్ని చూడడం లేదు, మన మధ్యలో డినామినేషనల్ వ్యవస్థలో బంధించినట్టు బంధించినట్టు. ఏదేమైనప్పటికీ మనం వీటి గురించి పెద్దగా ఆలోచించడం లేదు. దైవ కార్యాలు ఒక ఫీల్డ్లోకి ఎక్కడి నుంచి ఎక్కడికో, లేకపోతే ఇంచుమించు ఆసియా నుంచి యూరోప్కి వెళ్ళినటువంటి సేవకుడు మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చి మూడవ మిషనరీ ప్రయాణం చేస్తున్నట్టు పౌలు గారి జీవితంలో జరుగుతున్న కార్యాల గురించి మనం ఆలోచించాం. అతన్ని దేవుడు సంచరింపజేశాడు, సంభాషింపజేశాడు, సమయోచితమైన జ్ఞానం ఇచ్చాడు, సూచక్రియలు చేయించాడని. ఈ కార్యక్రమం ఎవరైనా పాస్టర్స్ ఫుల్ టైం కానీ పార్ట్ టైం కానీ వారు ఎవరైనా చూస్తున్నట్లయితే లేకపోతే వింటున్నట్లయితే మిమ్మల్ని కూడా దేవుడు వాడుకోవాలని ఆశిస్తున్నాడు. ఎవరో రికమెండేషన్ ద్వారా కాదు కానీ సృష్టికర్త పిలిస్తే దాని ప్రకారం లోబడి వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. దైవ కార్యాలు మన జీవితాల్లో చూస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. మీ అందరికీ వందనాలు. స్తోత్రం, స్తోత్రం.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.